శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాటి సరదా కథతో మీ ముందుకొచ్చేశాను. కథ పేరేంటంటే మంగమ్మగారు మైక్రోవేవ్ ఓవెన్. ఈ కథా రచయిత్రి శ్రీమతి తంగిరాల మీరా సుబ్రహ్మణ్యం గారు. ఇంక కథ వివరాల్లోకి ప్రయాణం చేద్దాం. ఆరు నెలలు అమెరికాలో ఉండి వచ్చాము. కనీసం ఇంట్లో ఒక మైక్రోవేవ్ ఓవెన్ లేదు. గాంధీనగర్లో ఉన్న అంగటి గంగమ్మగారు అనకాపల్లి తప్ప మరో ఊరు చూడకపోయినా వాళ్ళింటికెళ్తే ఫ్రిడ్జ్లో స్వీట్స్ తీసి మైక్రో ఓవెన్లో వేడి చేసి ఇస్తుంది గొప్పగా. పొద్దున్నే అసంతృప్తి రాగం ఆలపించింది మంగమ్మగారు. అది మైక్రో ఓవెన్ కాదు, మైక్రోవేవ్ అవెన్ పేపర్ చదువుతున్న మంగపతి నెమ్మదిగా అన్నారు. అసలు విషయం వదిలేసి స్పెల్లింగ్ తప్పులు పట్టకండి మాస్టారు అంటూ కాపీ అందించింది. అది స్పెల్లింగ్ తప్పు కాదు అనబోయి సర్దుకుని కాఫీ బ్రహ్మాండంగా ఉంది అన్నాడాయన మాట మారుస్తూ. ఆ మాటే అనబోతున్నా. ఆ మైక్రో మన ఇంట్లో ఉంటే నేను లేచి కాఫీ కలిపి ఇచ్చేదాకా మీరు నోరు తెరుచు కూర్చోనక్కర్లేకుండా ఇంచక్కా క్షణాల్లో కప్పు కాఫీ కలుపుకుని తాగేయచ్చు కదా. మంగమ్మగారు పెద్దగా చదువుకోకపోయినా ఆవిడను బుట్టలో పెట్టడం అంత సులువు కాదు మరి. అందుకే అసలు సంగతి వదల్లేదు ఆవిడ. మైక్రో ఉన్నా మ్యాక్రో ఉన్నా నీ చేతి కాఫీ తప్ప అమృతం కూడా నాకు నచ్చదు కదే. పొగడ్తను అస్త్రంగా వాడి చూశారు మంగపతిగారు. సరే, నా చేత్తోనే కలిపి అందులో వేడిపెట్టి ఇచ్చినా అమృతంలాగే ఉంటుందిలేండి. కానీ అదేదో స్టార్ కంపెనీ వాడు ఎనిమిది వందల దాకా డిస్కౌంట్ ఇస్తున్నట్ట. అదీగాక టీవీలో టోపీ పెట్టుకుని వంటలు చేసి చూపిస్తాడే, ఆ వంటలన్నీ ఉన్న పుస్తకం కూడా ఫ్రీగా ఇస్తారట. మొగుడు పక్కనే కుర్చీలో సెటిలైంది మంగమ్మగారు. ఈరోజు అమీ తుమీ తేల్చాలన్నట్టు. మంగపతి గారికి కాఫీ గొంతులో గుట గుటకపడలేదు. ఇన్ని విషయాలు ఎక్కడ సేకరించావే అన్నాడాయన ఆశ్చర్యంగా. మంగమ్మగారు గర్వంగా చిరునవ్వు చిందించింది. మొన్న శుక్రవారం సూరంపూడి సుబ్బమ్మగారింట్లో అందరం లలితా సహస్రనామ జపం కోసం వెళ్ళాంగా, అక్కడ కారంచేడు కనకదుర్గ చెప్పింది అంది. అమెరికా వెళ్ళొచ్చాక మంగమ్మగారు క్రొత్తగా ప్రతి వాళ్లను వాళ్ళ ఇంటి పేరుతో సహా చెప్పడం అలవాటు చేసుకుంది. ఇంతకీ ఏమంటావు? పేపర్ పక్కన పడేశారు మంగపతి ఓటమిని అంగీకరిస్తూ. ఇవాళ సాయంత్రం మనం బజారుకెళ్ళి మైక్రో ఓవెన్ తెచ్చుకుంటున్నాం అంతే, సుప్రీంకోర్టు తీర్పు చెప్పినంత ఖచ్చితంగా చెప్పేసింది మంగమ్మగారు. అసలు అమెరికా నుండి తిరిగి వస్తున్నప్పుడు అది తెచ్చుకోవాలని సరదా పడిందావిడ. దానిమీద ట్యాక్సు అది కలిపి బోలెడు ఖరీదవుతుందని, అంతకన్నా చౌకగా ఇండియాలోని దొరుకుతున్నాయని నచ్చచెప్పి అక్కడికి గట్టెక్కాడాయన. ఇప్పుడు కాదు కూడదనుకుంటే ఫోనులో కూతుళ్లకు ఫిర్యాదు చేస్తుంది ఆవిడ. వాళ్ళు ముగ్గురు తల్లిపక్షమే. అన్నీ ఆలోచించి అలాగే కొందాంలేగాని నాకింకో కప్పి కప్పు కాఫీ ఇవ్వబోయ్ అన్నారు మంగపతిగారు.
ఆ సాయంత్రం ఇద్దరూ బజారుకు వెళ్ళి మంగమ్మగారి కలను సాకారం చేస్తూ మైక్రోవేవ్ అవెన్ని తెచ్చుకున్నారు. ఇంటికొచ్చి అవెన్ను ఇన్స్టాల్ చేసిన షాప్ అసిస్టెంట్ ఏం వేడి చేస్తారో తీసుకురండమ్మా అన్నాడు. ముందుగా పాలు కాచడం శుభసూచకమంటూ పాలు పట్టుకువచ్చింది మంగమ్మగారు. మైక్రోవేవ్లో పెట్టడానికి ప్రత్యేకమైన గిన్నెలో పోస్తేండమ్మా అన్నాడతను. అయ్యో, అలాంటి గిన్నెలు తెచ్చుకోలేదే అమెరికా నుండి అంటూ నొచ్చుకుంది మంగమ్మగారు. అవి మా షాపులో ఉన్నాయిలేమ్మా, ఇప్పటికి అదిగో ఆ లావోపిలా కప్పులో పోసి పెట్టండి అవెన్ ఓవెన్లో అన్నాడు అబ్బాయి. పాలు కాగాక వేడివేడి పాలు వెంకటేశ్వర స్వామికి నివేదన చేసింది మంగమ్మ. మనం రేపు ప్రొద్దునే వెళ్ళి ఆ గిన్నెలేవో కొనుక్కోవద్దామంది ఆ రాత్రి పడుకోబోయే ముందు. అనుకున్నట్టుగానే ఉదయం బజారుకు వెళ్లడం కోసం తొందరగా వంట చేసేసింది మంగమ్మగారు. తీరా వెళ్ళాక ఆ గిన్నెల ఖరీదు చూసి ఆవిడకు మైక్రో ఓవెన్ వేడి తెలిసినట్టయింది. ఎనిమిది వేలు మైక్రో ఓవెన్కు పెట్టినప్పుడు కలగని బాధ ఎనిమిది వందలు పెట్టి రెండు గాజు గిన్నెలు కొంటున్నప్పుడు కొంటున్నప్పుడు తెలిసింది ఆవిడికి. పోనీలేవే, దానిమీద వచ్చిన డిస్కౌంట్ డబ్బు వీటికి పెట్టామనుకుంటే సరి అని ఓదార్చారు మంగపతిగారు. వాళ్ళు ఇంటికి చేరేసరికి ఒంటిగంట కావచ్చింది. రాగానే భోజనానికి సిద్ధం చేయడానికి వంటింట్లోకెళ్ళిన మంగమ్మగారు గబగబా బయటికి వచ్చి, ఏవండీ, అన్నం కూరలు అన్నీ చప్పగా చల్లారిపోయాయండి అంది సంతోషంగా. తెల్లవారుజామునే వండి పెడితే చల్లారక చస్తాయా? అందుకంత సంతోషం దేనికి? చిరాకు పడ్డారు మంగపతిగారు. అదే మీతో వచ్చిన తంట. ఏదీ మీ అంతట మీకు తోచదు. ఇదివరకైతే వంటలు చల్లారిపోతే అయ్యో వేడిగా లేకపోతే ఈయనకు నచ్చదే అని దిగులు పడేదాన్ని. ఇప్పుడు మనింట్లో మైక్రోవేవ్ మైక్రోవేవ్ ఉందిగా, ఆ గిన్నెల్లో వేసి అందులో పెడితే క్షణాల్లో వేడివేడి భోజనం రెడీ అంది ఆనందంగా ఆమె టీవీ యాంకర్లా. అయితే రేపటినుంచి పొద్దున్నే ఆరింటికే వంట వండి పెట్టేస్తావా ఏమిటే అని అడిగాడాయన భయంగా. ఇలాంటి కుళ్ళు జోకులే నాకు నచ్చవు. ముందు భోజనానికి రండి. భోజనాలయ్యాక కాసేపు పడుకుని లేస్తే ఆ ఫైవ్ స్టార్ ఆ ఫైవ్ స్టార్ వంటాయన పుస్తకంలో నుండి ఏదైనా వంటకం తయారు చేద్దామంది మంగమ్మగారు. అంటే నేను కూడా చేయాలా? హడలిపోతూ అడిగారు మంగపతిగారు. ఏ అమెరికాలో అయితే అమ్మాయి గిన్నెలు కడిగిస్తూ ఉంటే అల్లుడు డిష్ వాషర్లో పెడుతుంటే ముచ్చటపడుతూ చూశారుగా. ఇక్కడ మనం మాత్రం అలా ఉండకూడదా ఏ? ఆ ఇంగ్లీష్ పుస్తకంలో ఏం రాశాడో మీరు చదివి చెప్తుంటే నేను తయారు చేస్తాను ధీమాగా అంది మంగమ్మగారు. అలాగే అంటూ మద్దెల దరువు వేసే విద్వాంసుడు తల ఊపినట్టు తల ఊపారు మంగపతిగారు. ఇద్దరి భోజనాలు అయిపోయాక గిన్నెలో సగం పైగా మిగిలిన సాంబారు, మరో గిన్నెడు కూర చూసి, ఇవాళేమిటి ఇంతమందికి వండావు? పిల్లలు ముగ్గురు మన దగ్గరే ఉన్నారని భ్రమపడ్డావా ఏమిటి అంటూ ఆశ్చర్యపడ్డాడాయన. మామూలుగా అయితే ఆవిడ ఏ పూటకు ఆ పూట వేడిగా వండుతుంది. అందుకే అడిగాడు. భలేవారే, ఇంట్లో మైక్రో పెట్టుకుని ఇంకా పూట పూట వండుకోవడం దేనికండి? అమెరికాలో చూడలేదు, ముందు రోజు రాత్రే మర్నాటికి వండి పెట్టేస్తారు మన పిల్లలు మైక్రోవేవ్ వైపు ప్రేమగా చూస్తూ అంది మంగమ్మగారు.
పైగా ఇవాళ శనివారం కూడా. మనం రాత్రి భోజనం చేయం కదా! అయితే వాళ్ళు ముందు రోజు రాత్రి వండి పెట్టేస్తారని నువ్వు ముందు రోజు పొద్దున్నే వండేశావన్నమాట రేపటికి. శభాష్! కానీ నేను రిటైర్ అయిపోయాను. నువ్వు ఉద్యోగం చేయవు కదా! పోనీ మనిద్దరం ఏదైనా ఉద్యోగాల్లో చేరదామా? మంగపతి గారు వస్తున్న నవ్వు దాచుకుంటూ అడిగారు. అదిగో అలా ఎద్దేవా చేయడమే నచ్చదు నాకు. ఉద్యోగం ఉద్యోగం చేయకపోతే మాత్రం ఒక పూట వంటావార్పు గొడవ లేకుండా హాయిగా ఉండకూడదా ఏమిటి? సమర్థించుకుంటూ అన్నారు మంగమ్మగారు. సరే నీ ముచ్చటా తీరని భోజనం ముగించి చేయి కడుక్కున్నారు మంగపతిగారు. ఇదిగో తొందరగా కోడి కునుకు తీసి లేవండి, చెప్పానుగా ఆ టోపీ వంటాయన చేసి చెప్పిన వంటలు చేసి చూద్దామని గుర్తు చేసింది ఆవిడ. అలాగే అలాగే అంటూ మళ్ళీ మద్దెల దరువు వేసేవాళ్ల తల గుండ్రంగా తిప్పారు మంగపతి. మంగపతి మధ్యాహ్నం నిద్ర ముగించి వచ్చేసరికి వేడిగా టీ అందించి వంటల పుస్తకం పట్టుకుని వచ్చింది మంగమ్మగారు. ఆయన టీ త్రాగడం ముగించి పుస్తకం తీసుకుని పేజీలు తిప్పాడు. ఇంతకీ ఏవో రెండు వంటకాలు చదవండి చేస్తాను అందావిడ అసహనంగా. ఇదిగో విను మరి, సూప్స్లో మొదట ఇచ్చింది చికెన్ షోర్పా, కావలసిన వస్తువులు బోన్లెస్ చికెన్ వంద గ్రాములు అంటూ ఆయన చదువుకుని పోయారు. అబ్బా రామరామ ఆపండి, ఆ సూపు అవి వద్దులేండి, మరొకటి చూడండి అంది అసలు సిసలు వెజిటేరియన్ మంగమ్మగారు. సరే అయితే ప్రెష్ పెప్పర్ ఫ్రాన్స్ చదవనా, స్మోకీ ఫిష్ కబాబ్ చేస్తావా? సీరియస్గా పేజీలు తిప్పుతూ అడిగారు మంగపతి గారు. ఏం తమాషాగా ఉందా మీకు? అన్నీ చేపలు కోళ్లు తప్ప శాకాహార వంటలే లేవా అంది చిరాగ్గా. లేకే cauliflower and broccoli in spiced almond sauce ప్రయత్నిస్తావా? Broccoli, white sauce, almonds, dried mixed hens hens ఉన్నాయా? అవి కాదంటే బాదామి బేబీ కార్న్ పనీర్ మసాలా చేస్తావా? కంటికి నదురుగా కనపడిన వంటలు చదివారు మంగపతి గారు. మీకంతా వేళాకోళంగా ఉన్నట్లుంది. అసలు ఈ పుస్తకం చూసి ఎవరు వండుతారు? మన అమ్మాయిలు ఇవన్నీ వండుతున్నారా ఏ అంటూ పుస్తకం లాక్కుని టేబుల్ సరుకులో పడేసింది. సరేగానే సాయంకాలం ఒక అరకేజీ మంచి స్వీట్స్ పట్టుకురండి మర్చిపోకుండా అని ఆజ్ఞ జారీ చేసింది. అదేమిటే మనిద్దరం షుగర్ బార్డర్ లైన్లో ఉన్నామని, స్వీట్స్ అసలు తినొద్దని చెప్పాడుగా డాక్టరు? మంగపతి గారు ఆశ్చర్యంగా అడిగారు. మీకు పెట్టను, నేను తినను, సరేనా? ఫ్రిడ్జ్లో పడేసి ఉంచితే ఎన్నాళ్లైనా ఉంటాయి. ఎవరైనా వచ్చినప్పుడు మైక్రోవేవ్లో ఓడి వేడి చేసి ఇవ్వచ్చు అంది మంగమ్మగారు. అది మైక్రో ఓవెన్ కాదు, మైక్రోవేవ్ కాదే, మైక్రోవేవ్ ఆవెన్. ముందు సరిగ్గా పలకడం నేర్చుకో. ఇంకో మాట, రెండు రోజుల ముందు వండిన వంట మైక్రోవేవ్ ఆవెన్లో వేడి చేసి నాకు పెట్టనని మాట ఇస్తే స్వీట్లు, ఐస్ క్రీము, పావుబాజీ ఏది కావలిస్తే తెచ్చిస్తాను. నీ సరదా తీరేట్టు వేడి చేసుకో నీరసంగా అన్నారు మంగపతి గారు. మరీ చిత్రంగా మాట్లాడకండి. మన లీడర్లు మనల్ని రెండు వేల ఇరవైలోకి నడిపిస్తాము అంటుంటే మీలాంటి అభివృద్ధి నిరోధకులు మమ్మల్ని రాతి యుగంలోకి నడిపించాలి అని చూస్తున్నారు. చీరకొంగు నడుం చుట్టూ చుట్టి గంభీరంగా మాట్లాడుతున్న మంగమ్మగారిని, అవాక్కై వింటున్న మంగపతిని గంభీరంగా చూస్తోంది మంగమ్మగారి మైక్రో ఆవెన్. విన్నారుగా ఈ మంగమ్మగారు మైక్రో ఆవెన్ అనే సరదా కథను. వచ్చేవారం ఇటువంటిదే మరో కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.